karimnagar జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి గ్రామ శివారులో మహిళా మర్డర్ కలకలం రేపింది. అయితే అక్కడ మహిళ చనిపోయి ఉందని పోలీసులకు సమాచారం రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. అతి కిరాతకంగా మహిళను చంపిన నిందితులు ఎవరు, ఆ మహిళ ఎవరు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అయితే అదే రోజు సాయంత్రం మంచిర్యాల జిల్లాలో ఒక మహిళ మరియు ఒక బాబు మిస్సింగ్ అయిన కేసు మంచిర్యాల పోలీస్ స్టేషన్లో నమోదైంది. అయితే అక్కడ సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటకు రావడంతో ఒక స్విఫ్ట్ డిజైర్ కారులో మహిళ మరియు ఆమె కుమారుడు ధ్రువన్ ఎక్కడం జరిగింది. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటికి రావడంతో మంచిర్యాల జిల్లాలో మిస్ అయిన మహిళ, ఇక్కడ శవంగా తేలిన మహిళ మమతగా పోలీసులు గుర్తించారు. మరి ఆ మహిళను చంపిందెవరు, బాబు ధ్రువన్ ఎక్కడ అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే దీనికి సంబంధించిన వరుస కథనాలు కూడా మహిళను చంపిందెవరు, బాబు ధ్రువన్ ఎక్కడ అనే విషయాలను మైత్రి ఛానల్లో వరుస కథనాలను ప్రసారం చేశాం. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఆ మమతను చంపిందెవరు, ఆ బాబు ధ్రువన్ ఎక్కడ అనే కోణంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. అయితే కేవలం 10 రోజుల వ్యవధిలో ఆ బాబు ధ్రువన్ను కనుక్కున్నారు. అదేవిధంగా నిందితులను పట్టుకొని బాబు ధ్రువన్ను వాళ్ళ నానమ్మలకు అప్పగించడం జరిగింది. అదేవిధంగా నిందితులను కూడా పట్టుకొని రిమాండ్కు తరలించారు. అయితే కేవలం 10 రోజుల వ్యవధిలో ఈ నిందితులను పట్టుకున్నారు. ఆ కేసును ఎలా దర్యాప్తు చేపట్టారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు చొప్పదండి సిఐ ప్రకాష్ గౌడ్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గంగాధర మండలం కొండన్నపల్లి శివారులో ఒక మహిళా మృతదేహం తెలంగాణ వ్యాప్తంగా సంచలనం రేపింది. అయితే దానికి సంబంధించిన దర్యాప్తు కూడా కొనసాగించారు. కేవలం 10 రోజుల వ్యవధిలోనే దానికి సంబంధించిన నిందితులను కూడా పట్టుకోవడం జరిగింది. ఆ కేసుకు సంబంధించిన వివరాలు సిఐ ప్రకాష్ గౌడ్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే కేవలం 10 రోజుల వ్యవధిలోనే కేసును చేజ్ చేశారు. ప్రాథమికంగా కేసు దర్యాప్తు ఎలా చేపట్టారు?
నమస్తే అండి. మాకు 27వ తారీఖు నాడు జనవరి సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మా గంగాధర ఎస్ఐ శ్రీ నరేందర్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఫిర్యాదు ఏమనగా, నాగెల్లి జ్యోతి గారు పంచాయత్ సెక్రటరీ గారు ఒక గుర్తు తెలియని మహిళను గుర్తు తెలియని వ్యక్తులు మెడపైన పొడిచి గొంతు నులిమి చంపేసి కురిక్యాల శివారులో కొండనపల్లి శివారు మధ్యలో రోడ్డు పక్కన జగిత్యాల karimnagar హైవే పక్కన పడేసినట్టుగా ఫిర్యాదు రాగానే వెంటనే దానిపైన మేము డైరెక్ట్గా హత్య కేసుగా నమోదు చేయడం జరిగింది. హత్య కేసుగా నమోదు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ను, టెక్నికల్ డేటాను కూడా మేము వెరిఫై చేయడం జరిగింది. దాని తర్వాత ఆ డెడ్ బాడీకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మీడియా మిత్రుల ద్వారా వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ దానిని మేము విస్తృతంగా అన్ని ఛానళ్ళ ద్వారా కూడా ప్రచారం చేయడం జరిగింది. తర్వాత మాకు 24 అవర్స్ తర్వాత తన యొక్క గారు మృతురాలి యొక్క శవాన్ని గుర్తించి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత వాళ్ళ యొక్క కుటుంబం యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవడం జరిగింది. కుటుంబం యొక్క పూర్తి వివరాలు తెలుసుకుంటే మాకు తెలిసింది ఏంటంటే మృతురాలి యొక్క పేరు మేడం మమత. ఈమెకు దాదాపు 6 సంవత్సరాల క్రితం భరత్ అనే వ్యక్తితోని ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. తర్వాత వారి యొక్క వైవాహిక జీవితంలో వారికి ఒక బాబు జన్మించడం జరిగింది. అతని పేరు ధ్రువ. అతని యొక్క వయసు సుమారుగా 4 సంవత్సరాలు ఉంటుంది. అయితే గత 6-7 నెలల కాలం నుంచి భరత్కు మేడం మమతకు అభిప్రాయ భేదాలు రావడం వలన మేడం మమత చనిపోయినటువంటి మృతురాలు మంచిర్యాలలోని వారి యొక్క బంధువుల ఇంట్లో నివసిస్తున్నది. అయితే ఇదే టైంలో మంచిర్యాలలో ఉన్నటువంటి ఒక సింగరేణి ఎంప్లాయీ, సింగరేణిలో పనిచేసేటువంటి భాస్కర్ అనేటటువంటి దాదాపు 21 సంవత్సరం ఉన్న వ్యక్తితోని ఈ మమతకు పరిచయం ఏర్పడడం, అతనితోని ఇతను ఇల్లీగల్ అఫేర్ అనేది కంటిన్యూ చేయడం, అతనికి జాబుదారు వచ్చేటటువంటి అన్ని రకమైనటువంటి ఆర్థిక వనరులను కూడా తనకు చెందించడం వలన తన కుటుంబంలో భాస్కర్ యొక్క కుటుంబ చరిత్ర ఏమనగా తనకు 4 అక్కయ్యలు, ఇతను ఒక్కగానొక్క కొడుకు. వాళ్ళ కుటుంబంలో 4 కూతుళ్ళ తర్వాత ఒక కొడుకు జన్మించడం జరిగింది. అతని తండ్రి పేరు కురుమల్ల రాజలింగు. అయితే ముగ్గురు కూతుళ్ళకు కూడా పెళ్ళి అయిపోయింది. రాజలింగం ముగ్గురు కూతుళ్ళకు. చిన్న కూతురు నర్మదా ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఉండి భాస్కర్ యొక్క జీవన విధానాన్ని, ఉద్యోగానికి వచ్చే డబ్బులను ఇవన్నీ ఏ విధంగా తనకు చనిపోయిన మమతకు చెందిస్తుండో ఇవన్నీ కూడా నర్మద గమనించి నర్మదకు కాబోయే భర్త, ఆమె కూడా ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది. అతని పేరు రఘు, తన సన్ ఆఫ్ బుచ్చిలింగు. అతని యొక్క గ్రామం మిట్టపల్లి, లక్షెట్టిపేట మండలం. సో ఇతనితోని ప్రేమలో ఉన్నటువంటి నర్మద ఇతని తమ్ముని యొక్క విషయాల గురించి డిస్కస్ చేసి ఏ విధంగానైనా సరే మమత అనేటటువంటి వ్యక్తిని తన తమ్ముని జీవితంలోంచి కంప్లీట్గా తొలగిస్తేనే తన తమ్ముని యొక్క జీవితం బాగుంటుంది, లేదంటే తన తమ్ముని జీవితము పరోక్షంగా నా జీవితం కూడా వ్యర్థమైపోయే అవకాశం ఉందన్న విషయంలోకి వాళ్ళు వచ్చిన తర్వాత ఇటు విషయంలో రఘు వెంటనే తనకి ఇంటర్మీడియట్లో ఫ్రెండ్ అయినటువంటి వేల్పుల కళ్యాణ్ సన్నా పోచమల్లు అనేటటువంటి వ్యక్తిని సంప్రదించడం జరిగింది.
సార్, అంటే మమతను చంపే ముందు ఆమెపై ఏమైనా లైంగికంగా దాడి చేసి చంపారా, లేకపోతే ఎలా చంపారు?
అటు
మీ పోస్ట్ మార్టం నివేదికలో ఎలాంటి నిజాలు వెల్లడయ్యాయి?
లైంగిక దాడి మాత్రం ఎలాంటిది కూడా కాలేదండి. అది that is clear కట్గా స్ట్రాంగులేషన్తో మాత్రమే చనిపోయింది. మనము రెగ్యులర్ లాంగ్వేజ్లో అంటే గొంతు నిలిమి చంపేశారు. లైంగిక దాడి మాత్రం ఎలాంటిది జరగలేదు. ఈ విధంగా వాళ్లకు రఘుకు మరియు నర్మదా డిస్కషన్ అయిన తర్వాత కళ్యాణ్ రఘు అప్రోచ్ అయిన తర్వాత కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి సరే నేను మీరు చెప్పినట్టుగా నేను ఆమెను ఖచ్చితంగా చంపేస్తానని చెప్పి 8 లక్షల రూపాయలు వాళ్ళతోని డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ ప్రకారం 5 లక్షల రూపాయలకు వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. 5 లక్షల రూపాయల ఒప్పందం కుదుర్చుకోవడంతో పాటు నర్మదా మరియు రఘు ఇద్దరు కలిసి మమత యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది. దాదాపు హత్య చేయడానికి దాదాపు ఒక 20 రోజుల ముందు నుంచి మమతతోని కంటిన్యూగా కాంటాక్ట్స్లోకి వెళ్ళడము, చాటింగ్ చేయడము, అబ్సీన్ ఫొటోస్ అవన్నీ సెండ్ చేసుకోవడము, వీళ్ళిద్దరి మధ్యలో కళ్యాణ్కు మరియు మమతకు మధ్యలో నడవడం జరుగుతుంది. దానిలో భాగంగానే తను చంపనీకి దాదాపు ఒక వారం 10 రోజుల ముందు ఒక 35,000 రూపాయలను కూడా రఘు దూరం నుంచి గమనిస్తుంటే మృతురాలికి ప్రధాన నిందితుడైన కళ్యాణ్ ఇవ్వడం జరిగింది. ఇటు డబ్బులను కూడా రఘు మరియు నర్మదనే సమకూర్చడం జరిగింది ప్రధాన నిందితుడైనటువంటి కళ్యాణ్కి. దానిలో భాగంగానే జనవరి నెల 25వ తారీఖు నాడు మంచిర్యాల చెన్నూరు మెయిన్ హైవే దగ్గర మూన్లైట్ బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర ఇతను కారు తీసుకున్న చేపగానే తను రమ్మనగానే ఇతనితో ఆల్రెడీ కాంటాక్ట్లో ఉంది, ఒకసారి డబ్బులు తీసుకుంది కాబట్టి నమ్మినటువంటి మేడ మమత తన కుమారుడైనటువంటి ధృవతో పాటుగా వచ్చి ఆ కారును ఎక్కడం జరిగింది. సుమారు 4.5 గంటల ప్రాంతంలో కారును ఎక్కడం జరిగింది. దాదాపు 2 గంటల పాటు నాకు ఇంకా కొన్ని డబ్బులు అంటే అతను మంచిర్యాల టౌన్లో తిరుగుతూ కారులోనే కొడుకును ఆ మేడ మమతను కూర్చుండబెట్టుకొని డబ్బులు విత్డ్రా చేయడానికి ఏటీఎంలలో ట్రై చేస్తున్నట్టుగా డబ్బులు తిని ట్రై చేస్తున్నట్టుగా దాదాపు ఒక 2 గంటల పాటు తెంపిన తర్వాత 6:30 7 గంటల ప్రాంతంలో కలెక్టరేట్ పక్కనే ఉన్నటువంటి ఒక రోడ్లో, మట్టి రోడ్లో ఒక కారును ఆపి ఒక చెట్టు కింద ఆపి చీకటి పడగానే వెంటనే కారులో ముందు డ్రైవింగ్లో ఉన్నటువంటి అతను వ్యక్తి కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి వెనక సీట్లోకి వెళ్ళిపోయి కారును ఆన్లోనే ఉంచి ఆమె మెడపైన బ్యాక్ సైడ్, కుడి చేయి బ్యాక్ సైడ్ అతను తెచ్చుకున్నటువంటి ఒక కత్తితోని స్టాబ్ ఇంజురీ చేసి ఒక నైలాన్ రోప్తోని స్ట్రాంగులేషన్ చేసి వెంటనే కారులోనే చంపేయడం జరిగింది. చంపిన తర్వాత వెంటనే రఘుకు మరియు నర్మదకు నేను మీ ఒప్పందం ప్రకారం మిమ్మల్ని చంపాను అని చెప్పేసి మీరు ఇక్కడికి రండి అని చెప్పి చంపిన ప్రదేశం నుండి కలెక్టరేట్కి వెళ్ళే దారి నుంచి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత కారు నాపుకోగానే అక్కడ కొద్ది సమయం తర్వాత రఘు మరియు నర్మద ఇద్దరు అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత వారు వచ్చినట్టు చూసి డెడ్ బాడీని గమనించారు. చనిపోయింది మమతనేనా కాదా, చంపింది నిజమేనా కాదా అని కనుక్కున్న తర్వాత కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వెంటనే వాళ్ళు కొద్ది దూరం మంచిర్యాల చెన్నూరు రోడ్లో ట్రావెల్ చేసిన తర్వాత నర్మద వాళ్ళ నాన్నకు మరియు వాళ్ళ అక్క భర్త అయినటువంటి బండ వెంకటేష్ గిట్టి సమాచారం చెప్పగానే వాళ్ళ నాన్నగారు వెంకటేష్ ఇద్దరు కూడా ఒక 2 వీలర్ వెహికల్ పైన ప్రధాన నిందితుడు కళ్యాణ్ కారులో డీజిల్ కూడా అయిపోయిందంటే ఒక డీజిల్ క్యాన్లో డీజిల్ తీసుకొని వాళ్ళ ఒప్పందం ప్రకారం 4 లక్షల రూపాయలు క్యాష్ తీసుకొని రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత వెంకటేష్ మరియు రాజలింగు కూడా మమత మృతదేహాన్ని మరొకసారి గమనించి వెంటనే అతనికి 4 లక్షల రూపాయలు ఇవ్వడం, అతను తీసుకున్న తర్వాత వీళ్ళు నివాసం ఉండే కారణం వచ్చేసి కాలనీ పేరు వచ్చేసి రామకృష్ణాపురం, మంచిర్యాల టౌన్కు కొద్ది దూరంలో ఉంటుంది. చంపిన తర్వాత మళ్ళీ రామకృష్ణాపురం కాలనీ వరకు కూడా వచ్చేసి ప్రధాన నిందితుడు కళ్యాణ్ షర్టు పైన మరియు ప్యాంటు పైన కూడా బ్లడ్ స్టెయిన్స్ కూడా పడ్డాయి కాబట్టి మృతురాలు యొక్క వెంటనే నాకు ఒక ప్యాంటు కావాలంటే నర్మదా ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ తమ్ముడు భాస్కర్ సంబంధించినటువంటి ఒక లోయర్ను తీసుకొని వచ్చేసి తనకి ఇవ్వగానే లోయర్ వేసుకొని ప్రధాన నిందితుడు కళ్యాణ్ తన యొక్క ఇంకొక షర్ట్ ఆల్రెడీ అప్పటికే కారులో పెట్టుకున్నటువంటి బ్యాగ్లోంచి షర్టు కూడా వేసేసుకొని అతను షర్టు మరియు ప్యాంటు రెండింటిని కూడా నర్మదకి ఇచ్చేస్తే నర్మదా వెంకటేష్ ఆ రెండు బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి ప్యాంటు షర్టుని ఇంట్లోకి తీసుకెళ్లి కాల్చివేయడం జరిగింది. ఈ సంఘటన తర్వాత అక్కడి నుంచి మృతురాన్ని కారులోనే వేసుకొని ఆ కొడుకును ముందటి సీట్లో కూర్చుండబెట్టుకొని ప్రధాన నిందితుడు మంచిర్యాల నుండి బయలుదేరి మంచిర్యాల నుండి లక్షెట్టిపేట, లక్షెట్టిపేట నుండి రాయపట్నం, రాయపట్నం నుండి జగిత్యాల, జగిత్యాల నుంచి పూడూరు, పూడూరు నుండి గంగాధర, గంగాధర తర్వాత కురిక్యాల నేను చెప్పినటువంటి కొండనపల్లి కురిక్యాల మధ్యలో karimnagar జగిత్యాల హైవే పక్కన డెడ్ బాడీని వేసేసి బాబుతో పాటు తీసుకొని వెళ్ళి హైదరాబాద్లో ఉన్నాడు.
అంటే సార్ చెప్పండి, అంటే తల్లిని చంపిన అంటే మమతను చంపిన నిందితులు కేవలం వారి కొడుకు బాబు ధ్రువన్ను ఎందుకు ఎటు తీసుకెళ్లారు?
తర్వాత అయితే ఆ రోజు వీళ్ళ పథకం ప్రకారం వీళ్ళు కూడా ప్లాన్ చేసినటువంటి నర్మదా రఘు వీళ్ళు చెప్పింది ఏంటంటే మన కోపం అనేది మమతనే తప్ప పిల్లాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయకండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. చెప్పిన దాని ప్రకారం ఈ ప్రధాన నిందితుడు అనే వ్యక్తి చంపిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నల్గొండకి వెళ్ళాడు. అక్కడ నుంచి ఆంధ్ర ప్రాంతం తిరుపతి, గుంటూరు అక్కడ కూడా వెళ్ళాడు. అక్కడ కొన్ని ప్రాంతాల్లో ఈ బాబుని అనాథాశ్రమంలో పెట్టడానికి కూడా ప్రయత్నం చేసినాడు. కానీ అక్కడ అనాథాశ్రమంలో ఇతని యొక్క ఐడెంటిటీ ప్రూఫ్ని అడిగేసరికి ఇతని దగ్గర ప్రాపర్ ఐడెంటిటీ ప్రూఫ్ లేదు కాబట్టి అక్కడ నుండి మళ్ళీ తిరుపతి నుండి బయలుదేరి చెన్నైకి వెళ్ళాడు. మేము మాకున్నటువంటి టెక్నికల్ డేటా, ఆధునిక టెక్నికల్ డేటా అంతా కూడా మేము ఉపయోగించి ప్రధాన నిందితుడు చెన్నైలో ఉన్నట్టుగా తెలుసుకొని వెంటనే నేను మా ఎస్ఐ గారు నరేందర్ రెడ్డి గారు మరియు శ్రీధర్ అనే కానిస్టేబుల్ ముగ్గురం కూడా వెంటనే చెన్నైకి బయలుదేరి అతని యొక్క లొకేషన్ ట్రేస్ చేసి మేము అక్కడికి వెళ్ళేసరికి ప్రధాన నిందితుడు మమ్మల్ని చూసి పారిపోయాడు. అక్కడనే మాకు బాబు హ్యాండ్ ఓవర్ అయ్యాడు. అక్కడ మాకు తమిళనాడు పోలీసులు కూడా చాలా హెల్ప్ చేయడం జరిగింది. తర్వాత బాబును మేము అక్కడి నుంచి మళ్ళీ బై రోడ్ ట్రాన్స్పోర్ట్లో తీసుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ యొక్క నానమ్మ తాతయ్యకు గౌరవ ఏఎస్పీ సార్ ఆధ్వర్యంలో వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత 2 రోజులకు మాకు ప్రధాన నిందితుడు దొరకడం జరిగింది. నేరం ఒప్పుకున్న తర్వాత మళ్ళీ మంచిర్యాలకు మేము వెళ్ళడం జరిగింది.
అంటే సార్, అంటే ఈ మొత్తం ఈ సుపారీ హత్య కేసులో మొత్తం ఎంతమంది ప్రమేయం ఉంది ఇందులో?
టోటల్గా 5 మంది ప్రమేయం ఉందండి దీంట్లో. ఇతన్ని ఒప్పుకున్న తర్వాత మేము వెంటనే మంచిర్యాలకు వెళ్ళడం జరిగింది. మంచిర్యాలకు వెళ్ళగానే అక్కడ నర్మదా మరియు వాళ్ళ తండ్రిని ఇంట్లోనే మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. రాజలింగ వయసు దాదాపు 65 సంవత్సరాలు. ఇతను గతంలో సింగరేణి ఎంప్లాయీగా పనిచేశాడు. ఇతను మెడికల్ అన్ఫిట్ అయిన తర్వాత దాదాపు 2-3 సంవత్సరాల క్రితం నుంచి ఇతని యొక్క కుమారుడు అనేటటువంటి వ్యక్తి ఆ జాబ్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరిని అక్కడ అందుబాటులోకి తీసుకున్న తర్వాత వీళ్ళకు ఉన్నటువంటి కాంటాక్ట్ ద్వారా ఎవరైతే నర్మద యొక్క లవ్ చేస్తున్న వ్యక్తి ఉన్నాడో రఘు అనేటటువంటి వ్యక్తి వెంకటేష్ యొక్క ఇంట్లో అతను సొంత ఊరు వచ్చేసి మన ఎండపల్లి మండలం కొత్తపేట గ్రామంలో ఉన్నట్టుగా తెలవగానే వెంటనే మేము అక్కడికి వెళ్ళేసి రఘును మరియు వెంకటేష్ను కొత్తపేట గ్రామంలో కూడా అదుపులోకి తీసుకోగానే వాళ్ళు కూడా నేరం చేసి ఒప్పుకోగానే 5గురిని కూడా తీసుకొని వచ్చేసి ఈ హత్యలో పాల్గొన్నటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న ఈ 5 మందిని కూడా మేము ఈమె హత్య కేసులో క్రిమినల్ కాన్స్పరసీ నేరపూరితమైన కుట్ర అన్ని ప్రధానమైనటువంటి సెక్షన్లు పెట్టేసి నిన్న సాయంత్రం గౌరవ న్యాయమూర్తి గారి ముందర ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అనంతరం జైల్లో కూడా పంపించడం జరిగింది.
అంటే ఈ హత్యకు ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
ప్రధాన కారణం ఒక్క మాటలో చెప్పాలంటే అక్రమ సంబంధం. తన యొక్క తమ్ముడు తనతోని చనిపోయినటువంటి మమతతోని అక్రమ సంబంధం పెట్టుకొని ఆర్థికంగా లావాదేవీలతో పాటు తన వ్యక్తిగత జీవితాన్ని కూడా పాటు చేసుకొని నా యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రమాదం వచ్చే అవకాశం ఉందని చెప్పి నర్మద భావించి నర్మద తనకున్న ఆలోచనను రఘుకి చెప్పడము, తర్వాత రఘు అనేటటువంటి వ్యక్తికి తనకు ఇంటర్మీడియట్లో ఫ్రెండ్ అయినటువంటి కళ్యాణ్కు చెప్పడం ద్వారానే ఇదంతా కూడా ప్లాన్ ఎగ్జిక్యూట్ అయింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా కేసులో మనము నేరస్తులుగా ఫిక్సప్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.
సో చూశారు కదా, అంటే ఈ మొత్తానికైతే కేవలం 10 రోజుల వ్యవధిలోనే ఈ మిస్టరీని ప్రకాష్ గౌడ్ ఛేదించారు. కేవలం ఇది అక్రమ సంబంధం వలన, ఇల్లీగల్ ఎఫైర్స్ వలనే ఈ మహిళను మమతను చంపడం జరిగిందని కూడా వాళ్ళు నేరొప్పుకున్నారు. మొత్తం ఈ సుపారీ హత్య కేసులో మొత్తం 5గురు పైన కేసు నమోదు కావడంతో వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ఆ బాబు ధ్రువను వాళ్ళ నానమ్మలు కూడా అప్పగించడం జరిగింది. మొత్తానికైతే కేవలం 10 రోజుల వ్యవధిలో సిఐ ప్రకాష్ గౌడ్ బృందం నేతృత్వంలో చెన్నైకి వెళ్ళి నిందితులను కూడా పట్టుకోవడం జరిగింది. దీంతో కేవలం ఈ 10 రోజుల వ్యవధిలో ఈ కేసును ఛేదించడం పట్ల కూడా పలువురు అభినందిస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Choppadandi నుండి.